హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఆనపకాయ పులుసుని చూపిస్తానండి. ఈ పులుసు వేడివేడి అన్నంలోకి కలుపుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా పులుసుని తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అర స్పూను ఆవాలు, అర స్పూను మెంతులు, పావు స్పూను జీలకర్ర వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత 2 ఎండుమిర్చిని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు ఇంగువ పొడిని వేసుకోవాలి. ఇంగువ పులుసుకి మంచి రుచినిస్తుందండి. ఇప్పుడు ఇందులోకి చిన్న చిన్న ఉల్లిపాయలైనా పర్వాలేదు, లేదంటే పెద్ద సైజు ఉల్లిపాయలని 4 ముక్కలుగా కట్ చేసుకునైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి 4 రెమ్మల కరివేపాకుని వేసుకుని పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కారానికి తగినట్లుగా వేసుకుని ఒక నిమిషం వీటిని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూను పసుపుని వేసుకోవాలి. ఇలా ఆయిల్లో పసుపు వేయడం వల్ల మంచి కలర్ వస్తుందండి పులుసు. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఆనపకాయ ముక్కలు రంగు మారకుండా ఉండాలంటే వాటర్లో కట్ చేసి పెట్టుకుంటే ఆనపకాయ ముక్కలు రంగు మారకుండా ఉంటాయండి. ఇప్పుడు పులుసుకి తగినంత సాల్ట్ వేసుకుని ఒక నిమిషం కలుపుకోవాలి. విడిగా అయినా ఆనపకాయ ముక్కల్ని ఉడికించుకోవచ్చండి, లేదంటే ఇలా డైరెక్ట్గా పోపులో అయినా వేసుకుని పులుసుని తయారు చేసుకోవచ్చు. ఇలా చేస్తే చాలా ఈజీగా ఉంటుందండి, టైం ఎక్కువ పట్టదు. ఇప్పుడు ఆనపకాయ ముక్కల్ని ఒక నిమిషం కలుపుతూ మగ్గించుకోవాలి. ఈ ఆనపకాయ పులుసుకి లేత ఆనపకాయ అయితే పులుసు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆనపకాయ ముక్కలు మునిగే వరకు వాటర్ వేసుకుని మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఉడికించుకోవాలి. కుక్కర్లో అయినా చేసుకోవచ్చండి. మూత పెట్టుకొని 2-3 విజిల్స్ రానిస్తే ఆనపకాయ చాలా సాఫ్ట్గా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇలా ఉడుకుతూ ఉండగా పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నుంచి తీసిన చింతపండు రసాన్ని వేసుకోవాలి. చింతపండు పులుసు అనేది మీరు తినగలిగే విధంగా చూసి వేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులోకి చిన్న చిన్న ఉల్లిపాయలు అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈలోగా పులుసు ఉడుకుతూ ఉండగా ఒక కప్పులోకి 2 స్పూన్ల వరిపిండిని తీసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పలుచగా కలుపుకోవాలి. ఈ వరిపిండి వాటర్ అనేది పులుసు చిక్కబడడానికి ఉపయోగపడుతుందండి. ఈ వరిపిండి వాటర్ని ఈ విధంగా కలుపుకోవాలి. మరీ చిక్కగా కలుపుకుంటే పులుసులో వేసేటప్పటికి గట్టిపడిపోతుందండి, అందువల్ల పలుచగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు బెల్లపొడిని వేసుకోవాలి. బెల్లపొడి వేయడం వలన పులుసు టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక అర స్పూను కారం, ఒక అర స్పూను ధనియాలు జీలకర్ర కలిపిన పొడిని వేసుకుని పులుసుని బాగా మరిగించుకోవాలి. పులుసు ఎంత బాగా మరిగితే టేస్ట్ అంత బాగుంటుందండి.
వేడివేడి అన్నంలోకి ముద్దపప్పు చేసేటప్పుడు ఈ పులుసు కలుపుకుని నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఈ విధంగా పులుసు మరుగుతూ ఉంటే టేస్ట్ చాలా బాగా వస్తుందండి. పులుసు ఈ స్టేజ్లో ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకుంటే చల్లారిన తర్వాత మరింత చిక్కబడుతుందండి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని మరొకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఆనపకాయ పులుసు రెడీ అయింది. చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.